పాతికేళ్ల పాటు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి తన హయాంలో వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూశారని బాలినేని శచీదేవి అన్నారు. నగరంలోని బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ లో బాలినేని శచీదేవి కోడలు శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి సోదరి రమణమ్మతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు, ఆర్యవైశ్య నాయకులు పాల్గొని ఎన్నికల ప్రచారం చేశారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన శచీదేవి కోడలు శ్రీకావ్యకు ఆర్యవైశ్య నాయకులు గజమాలతో సత్కరించి హారతులు ఇచ్చి ఘనస్వాగతం పలికారు. కాంప్లెక్స్ సముదాయంలోని విఘ్నేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కాంప్లెక్స్లోని ప్రతి దుకాణం వద్దకు వెళ్లి రానున్న ఎన్నికలలో బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఆర్యవైశ్యుల కోసం ఆరామ క్షేత్రం, గోశాల, కొణిజేటి రోసయ్య విగ్రహం లాంటి ఎన్నో పనులు చేయడం జరిగిందని శచీదేవి అన్నారు. ఆర్యవైశ్యులకు బాలినేని ఎన్నో పదవులు ఇచ్చి సముచిత స్థానం కల్పించారన్నారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ మాట్లాడుతూ బాలినేని శ్రీనివాసరెడ్డి ఆర్యవైశ్యుల కోసం ఎంతో చేశారని, మాలాంటి వాళ్లకు మంచి పదవులు ఇచ్చి గౌరవించారన్నారు. ఎమ్మెల్యే, మంత్రిగా ఉన్న ఆర్యవైశ్యులను ఏ రోజు ఇబ్బంది పెట్టలేదని అన్నారు. కార్యక్రమంలో బాపూజీ కాంప్లెక్స్ అధ్యక్షుడు కోడూరు సత్యనారాయణ, కార్యదర్శి ఎస్ఆర్ఎంఎస్ శ్రీనివాస్, కోశాధికారి బియ్యపు వరదరాజు, ఉపాధ్యక్షులు సత్య శ్రీనివాసులు, కమిటీ మెంబర్ కోడూరు శ్రీనివాసులు, గౌరవ సలహాదారులు మునగా కృష్ణారావు, పబ్బిశెట్టి శ్రీనివాసరావు, గోశాల కమిటీ అధ్యక్షుడు తడవర్తి వాసు, వైసీపీ మహిళా నాయకురాళ్లు G Ramani, A Pratyusha, Prasuna, Bhashini, T Sujatha, Kausalya, Madhavi, Raja, Jayanthi పాల్గొన్నారు.
మంచి మెజారిటీ తెప్పియాలి.
బ్రదర్ బ్రదర్
ఒంగోలులో వాసన్న గెలవాలి అంతే.
ఈరోజు కాంప్లెక్స్లో బాపూజీ కాంప్లెక్స్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ఆర్యవైశ్యులకి వాసుగారు ఇక్కడ ఆరామ క్షేత్రం ఒకటి ఎనిమిది కోట్లు పెట్టి ఇచ్చారు, శాంక్షన్ చేశారు. అట్లే గోశాలకి ఐదు కోట్ల పెట్టి స్థలం అది అది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటే అది వాసుగారు సాల్వ్ చేసి అది కూడా శాంక్షన్ చేయించారు. అట్లే రోసయ్య గారి విగ్రహం వాసుగారి సొంత నిధులతో అది పెట్టించారు ఈ మధ్యనే. ఇంకోటి అంటే కాంప్లెక్స్లో ఒకరికి ఈ మధ్య ఒక షాప్ ఏదో కాలిపోతే వాసుగారి సొంత నిధులతో పది లక్షల డబ్బులు ఇచ్చారు. వయసులందరూ బాగానే ఈ చేసిన గుర్తుపెట్టుకొని మేము ఇప్పుడు ఈరోజు తిరుగుతుంటే బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, వాసన్ని కోట్లేస్తామంటున్నారు. తప్పకుండా వీరంతా వయసులందరూ మమ్మల్ని
ఆరాం చేస్తుంది ఆరాం.
పదవులు కూడా ఆర్యవైశ్యులకి జగన్ గారు ఎన్నో పదవులు కూడా ఇచ్చారు. అందరూ బాగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు.
వదినమ్మ శచీదేవి గారు, కావ్య గారు ఇద్దరు కూడా ప్రతి ఒక్క షాపుకి తిరిగి వాసన్న ఓటేయమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా వాసన్న మాకు ఆర్యవైశ్యులకి ప్రతిరోజు కూడా పది మందికి తిరుపతి దర్శనాలు ఇస్తామంటూ ఇస్తామని చెప్పారమ్మా అని సచి వదినమ్మ గారికి, కావ్య గారికి కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం పరిచి చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్క విషయంలో ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి అండగా ఉంటున్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఎప్పుడు కూడా వ్యాపార వర్గాలన్నీ కూడా చాలా సంతోషంగా ఈరోజు వారి మీద దాడులు లేకుండా ఆనందంగా ఒంగోలులో వ్యాపారాలు జరుగుతున్నాయంటే కేవలం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి మంచితనం, ఆర్యవైశ్యుల మీద వారికి ఉన్న ప్రేమ అని ప్రజలు అందరికీ కూడా తెలుసు. మరొకసారి వాసనని సిక్సర్ కొట్టే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఓట్లేసి గెలిపిస్తారని వారే చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
శశిదేవ్ గారు వారి కోడలైనటువంటి కావ్య గారు ప్రచార నిమిత్తం కాంప్లెక్స్ రావడం జరిగింది. కాంప్లెక్స్లో కూడా ప్రతి షాపులో మేము క్యాన్వర్స్కి వెళ్ళిన సందర్భంలో అందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ అందరూ మేము ఖచ్చితంగా వాసానికే ఓటు చేస్తాము, మేము ఖచ్చితంగా వాసానికే వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి ఎమ్మెల్యే గారు మనకి ఒంగోలులోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనకి ఇటువంటి ఎమ్మెల్యే గారు దొరకరు. కాబట్టి ఎట్లాగైనా సరే మనం వాసనని మంచి మెజార్టీతోటి గెలిపించుకోవాలని చెప్పి మేము.